బరోడా మహారాణి బహుకరించిన తెల్లనెమలిని రమణ మహర్షి ఎంతో ప్రేమగా చూసుకునేవారు. తన ఆసనం పక్కనే ఆ మయూరానికి గూడు కట్టించి ఒరే మాధవా అంటూ ప్రేమగా పిలిచేవారు. వారిద్దరి అనుబంధాన్ని చూసి అందరూ ముచ్చటపడేవారు. ఒక భక్తుడైతే ఎంతో ప్రభావితుడై ఆ నెమలిపై సంస్కృతంలో ఎనిమిది శ్లోకాలతో మయూరాష్టకం అంటూ రాశాడు. అది చదివిన రమణులు అభినందన సూచకంగా అక్కడే ఉన్న ఓ భక్తురాలికిచ్చి బాణీ కట్టమన్నారు. మర్నాడు ఆమె వీణ మీటుతూ ఆ శ్లోకాలను ఆలపించేందుకు సిద్ధమైంది. నెమలి అక్కడ లేకపోవడంతో రమణులు అంతా బానే ఉంది, కానీ ఎవరిపై పాడుతున్నారో ఆ నాయకుడు ఉండాలిగా, ఎక్కడున్నావు మాధవా, ఇలా రా అంటూ పిలిచారు. వెంటనే అది పందిరిపై నుంచి దూకింది. ఆమె పాడుతుంటే అది పురివిప్పి నర్తించసాగింది. పాట పూర్తయ్యే వరకు నర్తిస్తూనే ఉంది. గీతం ముగియగానే నెమలి వీణను ముక్కుతో పొడవసాగింది. దాని భావమేమిటో ఎవ్వరికీ అర్థం కాలేదు. అప్పుడు రమణ మహర్షి మాధవుడికి పాట నచ్చింది, మళ్ళీ పాట పాడమంటున్నాడు అని అన్నారు. గాయని మళ్లీ మొదలు పెట్టగానే నెమలి నర్తించింది. తన వద్దనున్న మయూరాన్ని ఆలించి లాలించడమే కాకుండా దాని ద్వారా భక్తులకు ఎన్నో ఆధ్యాత్మిక సందేశాలని ఇచ్చారు రమణుల వారు. అందులో భాగంగా ఓ సందర్భంలో దాన్ని ప్రేమగా నిమురుతూ భక్తులతో నీలిరంగు నెమళ్ళు చిత్ర విచిత్ర వర్ణాలను ప్రదర్శిస్తూ ఎంతో మనోహరంగా ఉన్నా తెల్ల నెమలి ప్రత్యేకతే వేరు. శ్వేతవర్ణం సత్వగుణానికి ప్రతీక. అందుకే పవిత్రత పరిశుద్ధతలతో ప్రకాశిస్తుంది. నిజానికి అన్ని వర్ణాలు పుట్టేది తెలుపులో నుంచే. పరబ్రహ్మకు ఏ వర్ణమూ లేకపోయినా వ్యవహారంలో శ్వేతవర్ణంతో పోలుస్తారు. నెమళ్ళు జన్మతః ఏకవర్ణంగానే ఉంటాయి. కానీ ఎదిగే కొద్దీ రకరకాల రంగులను సంతరించుకుంటాయి. మన మనస్సు కూడా అంతే. అప్పుడే పుట్టిన శిశువు ఎటువంటి గుణాలు వైవిధ్యాలు లేకుండా ఏకరీతిగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ అనేకత్వాన్ని నానాత్వాన్ని సంతరించుకుంటుంది. విశాల ప్రపంచాన్ని సృష్టించుకుని సుఖదుఖాలకు లోనవుతుంది. శ్వేత మయూరం మాత్రం పుట్టి పెరిగి గిట్టేదాకా అదే రంగుతో ఉంటుంది. మార్పు లేని స్వస్థితిని ప్రదర్శిస్తుంది అని అన్నారు. అంతగా మహర్షి మనసు దోచింది కనుకనే రమణ మహర్షి వారి నిర్యాణ సమయంలో వారి గది పైకప్పు మీద నిలిచి దుఃఖపూరితమైన ధ్వని చేస్తూ హృదయ విదాకరంగా విలపించిందా మయూరం.